Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి శనగపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక చిన్న గ్లాస్ శనగపప్పుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత ప్రెషర్ కుక్కర్ని తీసుకొని నానబెట్టుకున్న శనగపప్పు వేసుకొని వాటర్ వేసి అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ని వేసి ఒక 4 విజిల్లు వచ్చేసరికి ఇలా పప్పుని మంచిగా ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి అలాగే కొద్దిగా జీలకర్రని అలాగే ఉల్లిపాయల్ని వేసి కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక 2-3 పచ్చిమిర్చి ముక్కల్ని కూడా కట్ చేసి వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలపాలి. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక ఇప్పుడు పసుపుని వేసుకోవాలి. నేను ఎందుకంటే కొద్దిగానే వేసాను, పప్పుని ఉడికించుకునేటప్పుడు కూడా పసుపు వేసి ఉడికించాను కదా. కొద్దిగా కరివేపాకుని వేసి కలపాలి. పప్పులో ఎప్పుడైనా కరివేపాకు వేసుకుంటే మంచిగా టేస్ట్ ఉంటుందండి కర్రీస్, హెల్త్కి కూడా మంచిది కరివేపాకు తింటే. తర్వాత ఇలా ఆయిల్లో మంచిగా ఫ్రై కానివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక ముందుగా ఉడికించుకున్న శనగపప్పుని ఇలా వేసుకోవాలి. వేసుకొని ఒక 5-10 నిమిషాల పాటు ఇలా స్టవ్ సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. తొందరగా అవుతుందండి ఇలా పప్పు, ఎందుకంటే ముందుగానే ఉడికించాం కదా పప్పుని. ఇప్పుడు ఆయిల్లోనే మంచిగా ఫ్రై అయింది కదా. తర్వాత కొద్దిగా కారం పొడిని అలాగే సాల్ట్ని వేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా వేసాను కదా, అందుకే కొద్దిగా కారంని వేసాను. ఇప్పుడు ఆయిల్లోనే ఫ్రై కానివ్వాలి పప్పుని. ఇలా ఫ్రై అయింది కదా పప్పు. ఇప్పుడు సరిపడా వాటర్ని వేసుకోవాలి. కొద్దిగానే వేసుకోవాలి వాటర్, ఎందుకంటే పప్పు ముందుగానే ఉడికించాం కదా. ఇలా ఒక 5-10 నిమిషాల పాటు ఇలా పప్పుని ఉడికించుకోవాలి. గ్రేవీలా వస్తే బాగుంటుందండి పప్పు కర్రీ. లాస్ట్కి ధనియాల పౌడర్ని వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పౌడర్ ఎక్కువగా వేసుకుంటే చిక్కగా అవుతుంది కర్రీ. తర్వాత కొత్తిమీరని కూడా వేసుకోవాలి.
శనగపప్పు కర్రీస్ చాలా వెరైటీస్ ఉంటాయండి. ముందు ముందు వీడియోస్లో మళ్ళీ అప్లోడ్ చేస్తాను వీడియోస్. శనగపప్పు కోడిగుడ్లు కర్రీ, అలాగే టమాటా శనగపప్పు, క్యాబేజ్ శనగపప్పు ఎలా చేసుకోవాలో ఫుల్ వీడియోస్ పెడతాను, చూడండి ఫ్రెండ్స్. అంతే అండి, ఇలా సింపుల్గా శనగపప్పు కర్రీ రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ చేయండి friends. Thanks for the watching.